అందరికీ నమస్కారం అండి. ఈరోజు కె పూజిత గారు రచించిన అత్తగారి అహంకారం అనే కథను గురించి విందాం. కాంతమ్మ తన ఒక్కగానొక్క కొడుకు శ్రీరామ్కి వివాహం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఆఖరికి తనకి నచ్చిన జానకి అనే అమ్మాయిని కోడలుగా తెచ్చుకుంది. జానకి చాలా మంచి అమ్మాయి, నిదానస్తురాలు, చెప్పిన మాట చక్కగా వింటుంది. తను ఎంతో చదువుకుని అత్తగారి కోరిక మేరకు ఇల్లాలిగా స్థిరపడిపోయింది. ఆమెకు తల్లి తండ్రి ఎవరూ లేరు. తన మేనమామ ఇంట్లో ఉండి కష్టపడి స్కాలర్షిప్స్ తెచ్చుకుని బీటెక్ దాకా చదివింది. ఉద్యోగం కూడా వచ్చింది. కానీ మధ్యలో ఈ పెళ్లి సంబంధం కుదరడంతో ఉద్యోగం ఆపేసి వీరు చాలా మంచివారు అని తన మేనమామ చెప్పడంతో ఉద్యోగం చేయకుండా ఉండిపోయింది. తన భర్త శ్రీరామ్ చాలా మంచి వ్యక్తి. అతను తనని ఒక్క మాట కూడా అనడు. చాలా ప్రేమగా చూసుకుంటాడు. కాకపోతే వాళ్ళ అమ్మ మాట జవదాటడు. ఏ పని చేయాల్సి వచ్చినా తన అమ్మని సంప్రదించందే చేయడు. తను సొంతంగా ఏ విషయం గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం రాదు. కాంతమ్మకి ఈ విషయంగా గర్వంగా ఉంటూ కోడల్ని నానా రకాల ఇబ్బందులు పెట్టేది. జానకి ఈ విషయాలేవి తన భర్త శ్రీరామ్కి చెప్పేది కాదు. ఎందుకంటే తన భర్తకి అమ్మంటే చాలా గౌరవం, ఇష్టం కాబట్టి. తను వాళ్ళ అమ్మ మీద ఏం చెప్పినా అతను నమ్మడు కూడా. ఈ విషయం దృష్టిలో పెట్టుకుని కాంతమ్మ తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించేది. కోడల్ని ఎప్పుడూ ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి అని పురమాయించేది. తనకి కడుపు నిండా తిండి కూడా పెట్టేది కాదు. నీకు మా అబ్బాయి దొరకడం అదృష్టం, లేకపోతే నిన్నెవరు పెళ్లి చేసుకుంటారు అని ఎప్పుడూ తన కోడలు జానకిని ఆడిపోసుకుంటూ ఉండేది. జానకి మాత్రం ఎన్ని అన్నా ఏమాత్రం కూడా ఎదురు చెప్పకుండా తన అత్తగారైన కాంతమ్మని తన తల్లిగానే భావించి ప్రవర్తించేది. ఇది ఇలా ఉండగా ఒకరోజు తన కొడుకు శ్రీరామ్ ఆఫీస్కి వెళ్ళగానే తన కోడలు జానకిని టీ పెట్టి తీసుకురమ్మని చెప్పింది. జానకి టీ చేసి ఆ వేడి టీ కప్పుని తన అత్త కాంతమ్మకు ఇవ్వబోతుండగా అవి కొద్దిగా ఒలికి కాంతమ్మ పైన పడ్డాయి. అంతే, ఇంకా కాంతమ్మకి కోపం కట్టలు తెంచుకుంది. నా మీద వేడి టీ పోస్తావా, నువ్వు కావాలనే నా మీద ఆ వేడి టీ పోసావు అని లాగిపెట్టి కొట్టింది. దాంతో జానకికి అక్కడే ఉన్న టీపాయ్ అంచు గట్టిగా తగలడంతో స్పృహ తప్పి పడిపోయింది. కాంతమ్మకి ఏం చెయ్యాలో తోచక ఆమె చనిపోయింది అని భావించి జానకిని తన కారులో మెల్లగా ఎక్కించుకుని ఎవ్వరూ లేని నిర్మానుష్యమైన ప్రాంతంలో వదిలేసి వచ్చింది. సాయంత్రం కొడుకు రాగానే జానకి ఏదమ్మా అని అడిగితే, ఏమో బాబు, పొద్దునగా వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళిందో కూడా చెప్పలేదు. వచ్చేస్తుందిలే అని నేను నీకు ఫోన్ చేసి చెప్పలేదు. అయినా నువ్వు ఇంత మంచిగా ఉంటే తను ఇలాగే తన ఇష్టం వచ్చినట్టు చేస్తుంది. నాకు చెప్పకపోయినా పర్వాలేదు, కనీసం నీకైనా ఫోన్ చేసి చెప్పాలిగా అంటూ కోడలు జానకి మీద లేనిపోని చాడీలు చెప్పి శ్రీరామ్కి జానకి మీద కోపం వచ్చేలా చేసింది. శ్రీరామ్ కూడా తన తల్లి కాంతమ్మ చెప్పిన మాటలు నమ్మి తన భార్య జానకి వచ్చాక అడుగుదామని ఊరుకున్నాడు. కానీ జానకి ఎంతసేపైనా రాకపోయేసరికి తనకు తెలిసిన వారిని, చుట్టుపక్కల వారిని అడిగాడు. కానీ ఎవరూ తనని చూడలేదని చెప్పారు. ఇంకో ప్రక్క జానకికి స్పృహ వచ్చింది. చుట్టూ ఎవరూ లేరు. రాత్రి కావస్తుంది. జానకికి జరిగిందంతా గుర్తొచ్చింది. తన అత్త తన మీద ఇంత దారుణంగా ప్రవర్తించేసరికి జానకికి ఏడుపు వచ్చింది. అలా తను ఒక్కటే ఆ నిర్మానుష్య ప్రాంతంలో దుఃఖిస్తున్న సమయంలో ఒక కారు వచ్చి తన ముందు ఆగింది. తన ముందు ఒక కారు వచ్చి ఆగడంతో జానకి చాలా భయపడిపోయింది. కానీ అందులో నుంచి ఒక పెద్దావిడ దిగడంతో కాస్త ఊపిరి పీల్చుకుంది. ఆ పెద్దావిడ తన పేరు లలితాదేవి అని, తనకి ఈ ఊరిలో పని ఉండడంతో పొరుగురు నుంచి వస్తున్నానని, జానకిని ఏమీ భయపడవద్దని చెప్పింది. తనకు ఏమైనా సహాయం కావాలేమో అని లలితాదేవి జానకిని అడిగింది. జానకి ముందు భయపడింది. కానీ ఆ తరువాత ఈ సమయంలో ఇక్కడి నుంచి బయటపడటం ముఖ్యం అని భావించి తనని ఏదైనా హాస్టల్ దగ్గర దింపి వెళ్ళమని చెప్పింది. లలితాదేవి కూడా జానకి చెప్పినట్లుగానే ఆమెను ఒక హాస్టల్ దగ్గర దింపి డబ్బులు కూడా కట్టి జానకికి కూడా దారిలో తినడానికి ఏవో కొనిచ్చి తాను రేపు మళ్ళీ వస్తానని జాగ్రత్తగా ఉండమని చెప్పి వెళ్ళిపోయింది. జానకి తన రూములోకి వచ్చి పడుకుందామనుకుందే గాని తనకి ఏమాత్రం నిద్ర పట్టడం లేదు. తన అత్త తనని ఎందుకు అంత బాధ పెడుతుందో, ఎందుకు తనని అంతగా వేధిస్తుందో అన్న ప్రశ్నలు తన మనసుని తొలిచేస్తున్నాయి. ఆమె ఎలాగైనా తన అత్త కాంతమ్మ గురించి అందరికీ తెలియజేయాలి అని నిర్ణయించుకుంది. ఇక తన అత్త వేధింపులను ఎంత మాత్రం సహించకూడదని నిర్ణయం తీసుకున్నాక గానీ ఆమెకు శాంతి లభించలేదు. తరువాత రోజు ఉదయమే లలితాదేవి జానకిని చూడటానికి వచ్చింది. ఆమె తన కొడుకు ఆ ఊర్లోనే పెద్ద పేరు పొందిన సంస్థలో CEO అని, వాళ్ళ అబ్బాయిని చూడటానికే తను నిన్న ఈ ఊరు వచ్చానని, జానకిని అలా ఒక్కటే బాధతో తలకి గాయంతో చూడటంతో డ్రైవర్కి కారు ఆపమని చెప్పానని చెప్పింది. జానకి తనకి జరిగిన అన్యాయమంతా, తన అత్త తనని ఎలా వేధించేది, నిన్నటి రోజున తనని ఎలా రోడ్డు పైన వదిలేసింది అంతా లలితాదేవికి చెప్పింది. లలితాదేవి అంతా విని కాంతమ్మ ఆగడాలు ఇంక సాగనీయకూడదు అని జానకికి చెప్పింది. లలితాదేవి తను ఏం చేయదలుచుకున్నా తను తన పూర్తి సహకారం అందిస్తానని మాట ఇచ్చింది. జానకి ఇప్పుడు తనకి లలితాదేవి కూడా తనకి అండగా ఉండేసరికి ఎంతో సంతోషించి నిన్న రాత్రి తీసుకున్న నిర్ణయాన్ని చెప్పింది. వాళ్ళ అత్త మీద తను పోలీస్ కంప్లైంట్ ఇవ్వదలుచుకున్నట్టు చెప్పింది. అలా జానకి లలితాదేవి పోలీసులతో సహా కాంతమ్మ ఇంటికి వెళ్ళేసరికి హాల్లో సోఫాలో తింటూ టీవీ చూస్తున్న కాంతమ్మ ఒక్కసారిగా షాక్ అయింది. తన కోడలు జానకి బతికే ఉండడం చూసి, పైగా పోలీసు వాళ్లతో సహా వచ్చేసరికి ఆమెకు నోట మాట రాలేదు. బయట ఏవో శబ్దాలు వినిపించడంతో లోపల ఉన్న శ్రీరామ్ బయటికి వచ్చి చూశాడు. ఎదురుగా తన భార్య జానకి, ఇంకా పోలీసులు, లలితాదేవి వీరందరూ ఎందుకు ఉన్నారో, తన భార్యకి ఏమైందో అని కంగారు పడ్డాడు. తను నిన్న ఎక్కడికి వెళ్ళిందో తెలియదు కానీ ఈరోజు ఇలా కనిపించడంతో ఏమైంది అని విషయం కనుక్కోగా అక్కడున్న పోలీసు వారు కాంతమ్మ చేసిన దాష్టీకాలు ఒక్కొక్కటిగా చెప్పడం ప్రారంభించారు. అది విన్న శ్రీరామ్ అసలు నమ్మలేకపోయాడు. ఇన్నాళ్ళు తన దైవంగా భావించిన అమ్మ ఇంత దారుణంగా ప్రవర్తిస్తుందా అని వాళ్ళ అమ్మని వారంతా చెప్తుంది నిజమా అని పదే పదే అడగసాగాడు. ఆమె మౌనంగా తలదించుకుని ఉండడం చూసి, ఇన్నాళ్ళు తనకు ఈ విషయాలేవి ఎందుకు చెప్పలేదు అని తన భార్య జానకిని అడిగాడు. నేను అప్పుడు చెప్పుంటే మీరు అసలు నేను చెప్పింది నమ్మేవాళ్ళ అని జానకి శ్రీరామ్ని అడిగింది. నిజమే, తను ఎప్పటికీ వాళ్ళ అమ్మ మీద నిందల్ని నమ్మేవాడు కాదు అని తన మూర్ఖత్వానికి సిగ్గుపడ్డాడు. పోలీసులు కాంతమ్మని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు. జానకి తనకు సహాయం చేసిన లలితాదేవికి ఎంతగానో కృతజ్ఞతలు చెప్పింది. ఇక ఆనాటి నుండి జానకి శ్రీరామ్ ఇద్దరూ ప్రశాంతంగా జీవించసాగారు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. తిరిగి మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.